శృంగవరపుకోటలో మొంథా తుఫాన్ ప్రభావంపై ఎస్.కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మండల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ శ్రీనివాసరావు, ఇతర అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మూలబొడ్డవార పంచాయతీలో పర్యటించి గ్రామస్తులతో మాట్లాడారు. ప్రస్తుతం మొంథా తుఫాన్ కాకినాడకు 680 కిలోమీటర్ల దూరంలో 16 కిలోమీటర్ల వేగంతో తీరాన్ని సమీపిస్తుందని, ఈ రోజు మరియు రేపు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు.
ఎక్కువ పడుతుందని వస్తుంటుంది సార్ మీకు ఈ ఊరి పేరు.
వస్తాను, ఎస్కోట్ వచ్చేస్తాను. ఇవే ఏవి ఇవే తీసుకోండి. మీకు అవకాశం ఉంటే ఇలాంటి వాళ్ళకి మనం 3 సర్టిఫికెట్లు చేస్తే
ఈ అమ్మ రోజు ఎంతమంది ఆడమగ వాళ్ళు వచ్చారు.
అలాగేనమ్మా, చేయిస్తాను.
మన జీవితకాలం.
దారపర్తి ఈ విలేజ్లకి కొంచెం రెయిన్ఫాల్ ఎక్కువ ఉంటుంది, అలర్ట్ అవ్వండి అన్నారు. నేను వెంటనే 3 విలేజ్లు వచ్చాను. నేను దారపర్తి వెళ్ళాను, అదే బట్టాపురం కాలనీకి వెళ్ళి విఆర్ఓని సర్పంచ్ వీళ్ళందరినీ అలర్ట్ చేస్తాను. అక్కడ ఏదైనా టాటాకి ఇల్లు ఉంటే మాత్రం ఇమీడియట్గా షిఫ్ట్ చేయండి, స్కూల్ కూడా ఏర్పాటు చేశాను. అలాగే ఈ రెండు దారపర్తికి ఒక ఫోన్ వచ్చింది, కోనపాడుకి ఒక జనరేటర్ పంపించమన్నారు. ఆ జనరేటర్ పంపించడానికి నేను ఏర్పాటు చేస్తున్నాను అన్నమాట. అలాగే బొడ్డవరలోను అది. తర్వాత ఏంటంటే మనకి తాటిపూడి కాలు ఉన్నది, 6 విలేజ్లు ఉన్నాయి. ఇక్కడ మనకి ముసుడిపల్లి, చామలాపల్లి, వేములాపల్లి, కొట్టాము, ఈ విలేజ్లు అన్నింటికి కూడా ఎలర్ట్ చేశాను. గోపాలపల్లి ఏమైనా గడ్డ ఏమైనా వస్తే ఆ ఛానళ్ళ మీద ఉన్న విలేజ్లు అందరికీ ఎలర్ట్ చేశాను.
జే ఛానల్
ఎవరిని కూడా ఆ గడ్డలో కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకుంటే మీరు చూడండి.
ఇవి మళ్ళీ ఎలాగ మన హౌసింగ్ ఇవ్వాలో ఒకసారి చూడండి.
14-19 బిల్లులు రావాలక్క మీకైతే వాస్తవం. 14-19లో మనం ఎక్కువ హౌసింగ్ మా పంచాయతీ ఇచ్చాం.
అందుకే ఏ లిస్టులు వచ్చాయో నేను చక్కగా భోజనం అది బాగా పెడతారు, తిని బాగా చదువుకోవాలా.
దగ్గర దగ్గర 175 బిల్లులు.